తెలంగాణ రావడం కోసం విద్యార్థుల పాత్ర ఎంతైనా ఉంది, ఎంతైనా కాదు పూర్తి స్థాయిలో విద్యార్థుల పాత్రనే ఉన్నది. అటువంటి విద్యార్థులను మీరు లాఠీ చార్జీలు చేస్తారు. మీరు జీవో ట్వంటీ నైన్ అని తీసుకొస్తారు, ఫిఫ్టీ ఫైవ్ ఉన్నదాన్ని తీసుకొచ్చి ట్వంటీ నైన్ చేస్తారు. దానివల్ల విద్యార్థుల నుంచి వ్యతిరేకత. ప్రతి దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏర్ప రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి దాదాపు పదిహేను నెలల నుండి పదహారు నెలలు నడుస్తున్నాయి. ఇప్పటికి కూడా రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు క్లియర్గా విద్యార్థులు కావచ్చు, forty six forty six twenty six వల్ల, లేకపోతే అదేవిధంగా రైతాంగం కావచ్చు, రుణమాఫీ పూర్తి స్థాయిలో జరగనందుకు, సుమ గమనించాలి, పూర్తి స్థాయిలో జరగనందుకు, అర్థమవుతుందా? అండ్ ఇంకొకటి మహిళలు, మహిళలకు ఇస్తున్నారు ఉచిత బస్సు, ఏదో ఉచితంగా బస్సు మీ బస్సు మీ కంట్రోల్లో ఉంటుంది, ఆర్టీసీ మీ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి ఇది అనుబంధ సంస్థ కాబట్టి మీరు అక్కడి నుంచి మీరు చేసుకోగలిగారు. ఏమైందంటే ఇరవై ఐదు వందల రూపాయలు ఎంతమందికి ఇచ్చారు? లక్ష పెళ్ళిళ్ళు దాటిపోయినాయి రాష్ట్రంలో. ఎంతమందికి తులం బంగారం ఇచ్చారు చెప్పుండ్రి. ఇటువంటి వ్యతిరేకత ఇంకా రాష్ట్రంలో ఉన్నాక మీరు ఎక్కడ సక్సీడ్ అవుతాడు అన్నది పెద్ద క్వశ్చన్ మార్క్. అండ్ ఇంకోటి, ఇప్పుడు క్లియర్గా ఎవరైతే దళితులకు, పర్టికులర్గా దళితులకు దళిత బంధు అనేటటువంటి పథకాన్ని పాత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రవేశపెట్టిండు. బ్రహ్మాండంగా విజయవంతంగా మేము దశల వారీగా చేసుకుంటూ పోతాం. కొన్ని పైలట్ ప్రాజెక్ట్స్ తీసుకొని, పైలట్ నియోజకవర్గాలు తీసుకొని ఆ ప్రాజెక్ట్ కింద అందరికి కూడా ఇచ్చే ప్రయత్నాలు చేసారు. హుజరాబాద్ కావచ్చు, లేకపోతే కొన్ని నియోజకవర్గాలను పర్టికులర్గా తీసుకొని చేసిర్రు. ఏం జరిగిందండి అక్కడ? దాన్ని అటకెక్కిచ్చారు. అటకెక్కి ఎట్లు ఇచ్చారు క్రాంతి అని అంటే, ఈ యువ వికాస్ అని చెప్పేసి ఓ పథకాన్ని పట్టుకొచ్చారు. ఎంత ఇస్తారండి? మూడు ఐదు రెండు ఒకటి లెక్క పెట్టుకోవాలి. ఏం జరుగుతుంది చెప్పండి? దీంట్లో అన్ని కటింగ్లు, మళ్ళా దీంట్లో అన్ని కటింగ్లు, ఫుల్ కటింగ్లు పెట్టిర్రు ఇలా. అంటే ఫస్ట్ నీకు ఇవ్వాలన్న ఆలోచన ఉండాలి. అంటే వడ్డించేటోడు మనోడైతే ఏడ కూర్చున్నా కూడా ములియబొక్క పడుతుంది అని అంటారు కదా. ఇప్పుడు వడ్డించేటోళ్ళు మనోళ్ళు కావాలి. నేను అడుగుతున్నా, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గౌరవంగా సమాజంలో తిరగగలుగుతున్నాడా? తెలంగాణలో గౌరవంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త తిరుగుతలేడు. దానికి కారణం కాంగ్రెస్ పార్టీ నాయకులు. వీళ్ళ జోలలు నిండుతున్నాయి, వీళ్ళ సంచులు నిండుతున్నాయి, వీళ్ళ ట్రంకు పెట్టెలు నిండుతున్నాయి, వీళ్ళు బంగ్లాలు పెద్దగా అవుతున్నాయి, వీళ్ళ బిజినెస్లు పెద్దగా అవుతున్నాయి. కానీ ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పేద పేదోన్ లెక్క ఉంటే పేదోన్ లెక్కనే ఉన్నాడు. అంటే వాళ్ళు జెండాలే పట్టాలి, వాళ్ళు కార్యకర్తలుగానే ఉండాలి, వాళ్ళు జెండాలే మోయాలి, వాళ్ళు కార్లు వెనకాల జై జై అని చెప్పేసి తిరుగుతూనే ఉండాలి. ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు న్యాయం జరగదండి. ఎంతమందికి న్యాయం చేశారు చెప్పండి?
ఊ అంటే ఆ అంటే సామాజిక వర్గం తీస్తారు, ఊ అంటే ఆ అంటే ఎన్ని పైసలు ఉన్నాయని తీస్తారు, ఊ అంటే ఆ అంటే ఏంది ప్రభావితం ఎంతవరకు ఇవ్వాలండి. మరి ఏం లేకుండా ఇంటికాడ బోకలు బోకలు కొట్లాడుతున్నా కూడా, ఇంటికాడ కుర్చీలు లేకున్నా కూడా, ఇంటికాడ పనక సరిగ్గా లేకపోయినా కూడా, ఇంటికాడ కరెంటు సౌకర్యం లేకపోయినా కూడా భార్య భార్య తల్లిదండ్రులను పిల్లల్ని అందరిని వదిలిపెట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కంకణం కట్టుకొని కాలుకు బలపాలు కట్టుకొని తిరిగి ఇవాళ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినప్పుడు ఏం చేశారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు? అటు తులం బంగారం ఇయ్యక తిట్టిపిస్తారు, కాంగ్రెస్ కార్యకర్తలను తిట్టిపిస్తారు, కాంగ్రెస్ కార్యకర్తలను తిడుతున్నారు. ఎందుకంటే కార్యకర్త చెప్తే ఓట్లు వేసారు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అవుతారు, మీకు ఇచ్చిన మాట నెరవేరుస్తారు, మన గత ముఖ్యమంత్రి ఏం చేస్తలేడు, మనకు రేవంత్ రెడ్డి వస్తేనే అంత మంచి జరుగుతుందమ్మా అని చెప్పి రేవంత్ రెడ్డి వస్తే మీకు తులం బంగారం ఇస్తాం, మీకు కళ్యాణ లక్ష్మి ఇస్తాం, మీకు పెన్షన్లు ఇస్తాం, మీకు ఉచిత బస్సు ఇస్తాం, ఇటువంటి అంశాలని చెప్పి గ్రౌండ్లో ముసలమ్మల దాకా పదహారేండ్ల పోరని కాంచెల్లి అరవై ఏండ్లు డెబ్బై ఏండ్లు ఎనభై ఏండ్లు ఉన్న ముసలమ్మ దాకా తీసుకుపోయింది వాళ్ళంటే కార్యకర్తలు. ఇలా కార్యకర్తలు తలెత్తుకునే పరిస్థితి ఉందా ఆ రాష్ట్రంలో? దయచేసి వైఖరి మార్చుకోరు. అండ్ hcu భూముల గురించి ఎంత చీప్ పాలిటిక్స్ అంటే, నేను ట్రాన్స్పరెన్సీ ఉందనుకోండి, నాగార్జున ఇల్లు నాగార్జునది ఎన్కన్వెన్షన్ కూలగొట్టినప్పుడు ఇదే క్రాంతి గట్టిగా మాట్లాడినట్టు ఇదే స్క్రీన్ మీద మీకు వీడియోలు చూపిస్తూ కూడా మాట్లాడినా. ఎందుకు మాట్లాడినంటే ఎస్.